Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ లోనే మన sri Krishna sarees అండి. షాప్ నెంబర్ 72A, 72B అయితే వస్తుంది. వీళ్ళ దగ్గర నుంచి మనం రెగ్యులర్ గా మంచి మంచి అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉన్నాము. అండ్ చూసుకోవచ్చు, ఏ రోజుకి ఆ రోజు మనకి కలెక్షన్స్ అనేవి చక్కగా నిండుగా మంచి మంచి collections. So online demanding collection కానీ, ట్రెండింగ్స్ లో కస్టమర్స్ ఎప్పుడు కూడా మంచిగా ఇట్లా మనకి ఛాయ పట్టు సారీస్ కానీ, సో చూస్తున్నారు కదా, ఇలా మనకి చాయ్ పట్టు సారీస్ కానీ, ఇలా ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ ఉన్న బుటీస్, డిజైనర్ జార్జెట్ కలెక్షన్, డోలా మనకి, అట్లాగే చూసుకుంటే క్రష్, లెహరియా మొత్తం అన్ని కూడా మనకి చూసుకోవచ్చు.
5 నుంచి 5.5 మీటర్లు తీసుకోవాలి.
అక్కడైతే అక్కడ కస్టమర్స్ తో ఆల్రెడీ వాళ్ళు డిజైనింగ్ కోసం అయితే వచ్చారనమాట.
ఇవాళ ఆన్లైన్లో పెట్టాను, ఆన్లైన్లో పెట్టినా
సో బల్క్ లో తీసుకోవడానికి ఇట్లా మీకు ఏ కలెక్షన్ అదిగో అవన్నీ చూసుకోవచ్చు.
ఇవన్నీ మేడం
అంటే టైలర్స్, బుటిక్ వాళ్ళకి చాలా బాగా అయితే యూజ్ అవుతాయండి ఆ కలెక్షన్ అనేది.
ఈ మొత్తం అది కేరళ 200 వస్తుంది.
అండ్ కేరళ కుట్టి కూడా మనకి బుటీస్ కలెక్షన్ కానీ అలా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది.
కేరళ ఇవన్నీ
సో ఇటు ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ అనమాట. ఇలా ఆఫ్లైన్ లో కూడా కస్టమర్స్ వస్తే ఇస్తూనే ఉంటారు.
అవి 5.5 నుంచి 6.5 మీటర్ వస్తున్నాయి.
అండ్ అదిగో మనకి మొత్తం అన్ని కూడా ఉంటాయి అన్నమాట.
ఏమి కేరళ పుట్టి అమ్మ, ఏ నెంబర్ 1 కేరళ పుట్టి.
ఇవి వచ్చేసరికి మెన్స్ హాజరీస్ అండ్ ఇవన్నీ కూడా మనకి చాలా కలెక్షన్ అయితే ఉంటది.
నేను వ్యాపారం స్టార్ట్ చేసిన దాంట్లో
సో చూసుకోవచ్చు, ఇట్లా మనకి డోలాస్ లో కూడా ఇవన్నీ జార్జెట్ డోలా అనేవి. ఇవి మంచి కర్రీ ఇలా జెరీ బోర్డర్స్ ఉన్నాయి కదండి. సో కొత్త కలెక్షన్ అయితే వచ్చేసాయి. అవి కూడా వీడియో అయితే మనం షేర్ చేస్తాం. అట్లాగే ప్లెయిన్ లోని అండ్ ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, మనకి జిమ్మిచ్చు అని. సో ఇట్లా చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. దేనికి అదే మనకి. సో ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్స్ ఆఫర్ ప్రైజెస్ లో అయితే ఇస్తూ ఉంటారు. అండ్ అలాగే పట్టులో అయితే ఇంకా డిఫరెంట్ టైప్ మనకి సాఫ్టీ కానీ, సో చాయ్ పట్టు కానీ, అట్లాగే మనకి పిఠాపురం పట్టు సారీస్, అలా చాలా చాలా ట్రెండింగ్ సారీ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. That with reasonable prices అయితే ఇస్తూ ఉంటారు. సో ఎవరికి ఏది కావాలన్నా, లేదా మీరు రీసేల్ చేసుకుంటాము అనుకునే వాళ్ళు కూడా మీకు షాప్ విజిట్ ఆప్షన్ ఉంది. లేదు అనుకుంటే వీడియో కాల్లో, అంటే ఎక్కువ మోర్ దెన్ ఒక 20-30 సారీస్ తీసుకుంటాము అనుకునే వాళ్ళకి వీడియో కాల్ అయితే చేయండి. కన్ఫర్మేషన్ ఆర్డర్ ఉంటేనే వాట్సాప్ లో పింగ్ చేయండి. మళ్ళీ పింగ్ చేసి పెట్టి మళ్ళీ వాళ్ళు వెతికి తీసి పెట్టిన తర్వాత ఆర్డర్ అనేది క్యాన్సిల్ చేయడం, అట్లా చేస్తే నెక్స్ట్ టైం అడిగినప్పుడు అయితే ఇవ్వడానికి ఇంట్రెస్ట్ చూపించారు. సో కొంచెం అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఒకరు అడిగారని సారీ ఇచ్చేసి మళ్ళీ మీకు అది పెట్టి వేరే వాళ్ళకి లేదని చెప్పి అట్లా అవుతుంది అనమాట. సో ఆన్లైన్ కూడా అర్థం చేసుకోండి. కావాల్సిన వాళ్ళు జెన్యున్ గా అయితే పిక్ చేసుకొని మీరు కన్ఫర్మ్ ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అసలు ఈరోజు కలెక్షన్ ఏంటి, ఎంత ప్రైజెస్ లో ఉంటుంది అనేది కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. ఇంతవరకు ఇంకా కూడా మన Anu Trends & Vlogs ఛానల్ ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళంటే హ్యాపీగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ కి ట్యాప్ చేసుకున్నట్లయితే వీడియో అప్లోడ్ చేయగానే అవి మీకు నోటిఫికేషన్స్ కూడా వస్తాయండి. రాగానే రెగ్యులర్గా అయితే మీరు ఫాలో అయ్యి నచ్చినవన్నీ పర్చేస్ చేసుకోవచ్చు. అట్లాగే ఇంకా నేను షేర్ చేస్తున్న వీడియోస్లో మీకు ఇంకా ఏ టైప్ ఆఫ్ కలెక్షన్స్ కావాలి అన్నది కూడా కామెంట్ సెక్షన్స్లో అయితే తెలియజేయండి. మీకు షాప్ వాళ్ళతో ఏమైనా ప్రాబ్లం ఉన్నట్లే వాళ్ళ నెంబర్ అయితే ఉంది కదా డిస్ప్లే మీద, సో దానికైతే కాల్ చేసి మీరైతే మాట్లాడుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
అది అవపడతలే అంటున్నారు కింద బార్డర్
అవును, కింద అంటే ఫస్ట్ మీ వాయిస్ తీసి తర్వాత ఇంకా లెందీగా అయితే తీసిస్తాను. అసలు కలెక్షన్ ఏంటి సార్ ఇవాళ మనకి?
వస్తున్నారు వచ్చారు.
కలెక్షన్ ఏంటి సార్ ఇవాళ మనకి?
దీని పేరైతే నాకు మర్చిపోయా.
ఓకే,
ఇది ఓన్లీ 5.5 మీటర్ వస్తుంది.
5.5 వస్తుంది.
డ్యామేజ్ అలాంటివి ఏముండదు. ఒక శారీ ఓపెన్ చేస్తాం.
ఆహా, ఇందులో కలర్స్ కూడా. ఓకే, 5.5 వస్తుంది. ఓకే, టసల్స్ కూడా ఉన్నాయి చూసుకోండి. లైట్ వెయిట్, ఇదిగో చూడండి. ఓకేనా, ఫుల్ సారీ, పైన బార్డర్ అండ్ కింద చక్కగా డ్రాప్స్ డిజైన్, సిల్వర్ కాన్సెప్ట్ భలే ఉంది. ఓకే, 5.5.
5.5 ఓకేనా? Best offer.
Okay, మరి ఇప్పుడు అసలు ఆఫర్ ఏంటి? చెప్పండి సార్.
యాక్చువల్లీ చెప్పాలంటే 1300 అబోవ్ ఖరీదు, ఫ్రెష్ ఐటమ్.
ఓకే.
ఇంకా మిస్టేక్ గిస్టేక్ ఉంటే మాత్రం 600 700 ఉంటుంది. కాకపోతే బ్లౌజ్ రాదు, 5.5 పక్క 5.5.
ఓకే, చెప్పండి, ఆలస్యం ఎందుకు, ఇంకా లేటుగా పెడితే ఒప్పుకోవట్లేదు కస్టమర్స్.
మరి రేటు చెప్పమంటారా? బెల్ట్ బిలో ఎవరికేమోను అందరు పంచుతా చీరలు.
ఓకే,
కేవలం 370 రూపాయలు మాత్రమే. 370 రూపాయలు, 370.
అవాక్కయ్యే ధర చెప్పారండి. ఓకే, వితౌట్ బ్లౌజు 5.5 వస్తుంది, మిస్టేక్ అది ఏమీ రాదు. 375 రూపాయలు చూసుకోవచ్చండి. కలర్స్ అన్నమాట. ఫస్ట్ చూసింది మనకి మంచి ఇంక్ బ్లూ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇదిగో రత్నవల్లి కలర్ భలే ఉంది చూడండి. అసలు పళ్ళు టజల్స్ కూడా ఎంత బాగున్నాయో.
చాలా మంది అంటున్నారు సార్ మాకు అందట్లే అంటున్నారు, ఆఫ్లైన్ వచ్చేస్తున్నారు.
ఓకే, అంటే దగ్గరున్న వాళ్ళు ఇదిగో చూసుకోవచ్చండి.
బ్యాక్ సైడ్ చూడండి ఒకసారి.
ఇదిగో ఇక్కడ కూడా ఆల్రెడీ మన కస్టమర్స్ ఉన్నారు. ఆల్రెడీ ఇంట్రడక్షన్ తీసాము కానీ ఇప్పుడు మళ్ళీ వచ్చారనమాట. సో ఇలా వచ్చిన వాళ్ళు ఏంటంటే ఇప్పుడు వీడియో చూస్తూ కావాల్సినవి పింగ్ చేసుకుంటారు.
శారీస్ హోల్లో పెడతాం మాత్రం క్యాన్సిల్ ఆర్డర్.
ఉండదు. ఓకే, సో వెంటనే మీరు పెట్టగానే వాళ్ళు ఉంది అనగానే మీరు పర్చేస్ చేసేసుకోవాలి.
అంటే వాళ్ళు అంటున్నారు సార్ మాకు మీ రెస్పాన్స్ అవట్లే అంటున్నారు. మేము అవుతామని చెప్తున్నాం కదా, అలాగే మీకు అరగంటలో రెస్పాన్స్ చెప్తున్నాం, మీకు కూడా అరగంట టైం ఇస్తున్నాం.
అవును.
హోల్లో అరగంట దాటి చీరలు చేస్తాం.
అవును. ఓకే, ఎందుకంటే వేరే వాళ్ళకి కూడా మళ్ళీ అందాలి కదా, సో అర్థం చేసుకోండి.
మంచి థిక్ గ్రేప్ వైన్ కలర్ అండి, భలే ఉంది కలర్ అయితే చూడండి. అంటే రాము గారు ఇప్పుడు ఇవి ఎన్ని కావాలన్నా ఉన్నాయి సేమ్ కలర్?
60 చీర మాత్రమే ఉన్నాయి.
And ఓకే, సో 60 సారీసే ఉన్నాయండి.
60 చీర అడిగినా ఎవరికి ఇవ్వను.
375 రూపాయలు మాత్రమే పడుతుంది.
370.
370. ఓకే, 5 రూపాయలు కూడా లేదండి, 370. భలే ఉంది చూడండి, సిల్వర్ డ్రాప్లోని చాలా బాగా అయితే హైలైట్ అవుతుంది. ఓవరాల్గా సారీ అయితే బాగుంది. Okay, so one by one colours అయితే చూద్దాం. అంటే అక్కడ వాళ్ళు పాపం కస్టమర్స్ ఆఫ్లైన్ బిజీ ఉన్నారు, కానీ సార్ అయితే ఇక్కడ మనకి వీడియో ఆపట్లేదు. సో వీడియో వీడియోనే, కస్టమర్స్ కస్టమర్స్, అటు ఇటు ఆన్లైన్ ఆఫ్లైన్. మంచి రెడ్ కలర్ అండి, భలే ఉంది కదా. రెడ్ మీద సిల్వర్ చాలా బాగా అయితే ఎలివేట్ అవుతుంది. అసలు సారీ ఫ్యాబ్రిక్ కూడా ఎంత లైట్ వెయిట్ ఫ్లెక్సిబిలిటీ అనేది అక్కడ మనకి చూపిస్తుంటేనే అర్థమవుతుంది. ఆ షైనింగ్ అది కూడా చాలా బాగుందన్నమాట. 5.5 మీటర్స్ పక్కా మెజర్మెంట్ అండి, వితౌట్ బ్లౌజ్ అయితే వస్తుంది. 370 రూపాయలు, షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. అండ్ ఇది బ్లూ, లిటిల్ బిట్ డిఫరెన్స్ వచ్చింది, ఇది చూసుకోవచ్చు. ఓవరాల్గా మనకి 5, 1 2 3 5 కలర్స్ వచ్చాయి.
5 కలర్స్ వచ్చినట్టు.
Okay, without mistake or misprint అండి, కేవలం 370 రూపాయలు.
ఏది ఉండదు,
ఏమీ ఉండదు.
చిన్న మిస్ప్రింట్గా డ్యామేజ్గా ఏది ఉండదు.
ఓకే, ఓన్లీ బ్లౌజ్ మాత్రమే. చక్కగా సిల్వర్ ఏ బ్లౌజ్ వేసుకున్నా హైలైట్ అయిపోతుందండి కాంట్రాస్ట్లోని. చాలా బాగుంది. 370.
ఇంకా మరి దూసిపోదామా? ఇంకా
తప్పకుండా. అసలు ఈ రేటు వింటేనే నాకు అవాక్ అయిపోయింది, స్టార్టింగ్లోనే నోరు మూతపడింది.
ఇప్పుడే రైలు ఇంజిన్ కదిలింది, మరి ఫాస్ట్ గల రైలు దూసుకుపోదాం
అవునా? Okay sir, okay. Next sir.
దూసుకుపోదాం అని చెప్పాంగా.
అవును, ఇంకో నెక్స్ట్ చూద్దాం.
1 2 ఓపెన్ చేస్తాను, ఓపెన్ చేయండి. ఇది రాదు మడత.
ఓకే, అవును, అగో అర్థమవుతుంది చూడండి, షిబోరి స్టైల్లో వచ్చింది.
పళ్ళు, శారీ, బ్లౌజు. ఇందులో ఎక్కడో ఒక చీర బ్లౌజ్ మిస్ అవ్వచ్చు.
ఓకే, ఎక్కడైనా చూడొచ్చు.
ఓకేనా?
కలర్స్ అవి కూడా చూడండి, డిజైన్ల కలర్లు, బార్డర్లు కూడా చూడండి మారుతున్నాయి. అదిగో బార్డర్స్ కూడా చాలా డిఫరెంట్గా అయితే వచ్చింది. కలర్స్ చూడండి, ఫస్ట్ చూపించిన అయితే ఓన్లీ 60 ఉన్నాయి. అండ్ ఇవి కూడా మనకి అసలు ట్రెండింగ్ కలెక్షన్ అండి. అదిగో చూడండి ఎలా ఉందో, మనకి హాఫ్ అండ్ ఇలా వస్తుందా, ఇటు వస్తుంది. ఓకే, బాగుంది కదా, హాఫ్ అండ్ హాఫ్. అటేమో షిబోరి స్టైల్ వస్తుంది, ఇటేమో ఇలా ప్లెయిన్ కాన్సెప్ట్లో వచ్చింది. అప్ టు నీ లెంత్ వరకు ప్లెయిన్. ఇదిగో ఇదేమో చాలా డిఫరెంట్ ఉన్నాయండి సారీస్ అయితే. చూసేద్దాం one by one. Next wow, green,
First దానికి పేరు తెలియదు అని చెప్పా. ఇప్పుడు పేరు చెప్పాలా?
అవును, చెప్పండి.
Mini mini.
Mini mini. Okay. So మంచి డిఫరెంట్ సారీస్ అయితే ఉన్నాయండి. చాలా బాగుంది కలెక్షన్. అండ్ ప్రైస్ సార్ మరి?
హై రేంజే కానీ మనం బడ్జెట్ పద్మనాభం అంది
మీరిచ్చేది? ఓకే. <laughs>
380 రూపాయలు.
ఓకే. సో 380 అండి, చాలా తక్కువ ప్రైస్.
టైటిల్ కూడా చెప్తున్నా, ఆడవాళ్ళకి budget Padmanabham.
Okay, budget Padmanabham collections చూసుకోండి. నిజంగా అందరికీ అందుబాటు ధరలో అతి తక్కువ ధరలో మంచి చీరలు అనమాట. ఏదో తక్కువ ప్రైస్కి ఇచ్చామంటే పిచ్చిగా కాకుండా మంచిగా అక్క చెల్లెలు కట్టుకునేటట్టుగా అసలు భలే ఉన్నాయి చూడండి. ఎంప్లాయీస్ కానీ అసలు అందరికీ కూడా లైట్ వెయిట్లోని భలే ఉన్నాయి. mini mini sarees collection అండి. ఏదైనా మనకి 1 డే ఆఫర్ సేల్లోనే ఉంటుందన్నమాట. మన sri Krishna sarees వాళ్ళ దగ్గర అయితే చాలా లైట్ వెయిట్లో అయితే వస్తుంది. విత్ అంటే హెవీ వెయిట్ లేకుండా అయితే వస్తుంది.
మనం ఇందాక
70.
380 చెప్పాం,
ఇవి 380 చెప్పా.
సారీ అనుకోవద్దు.
చెప్పండి.
335 రూపాయలు తగ్గించే
ఇంకా తగ్గించారా? ఓకే. ఓకే.
నేను చెప్తా.
అదేంటి? చెప్పండి.
బడ్జెట్ పద్మనాభం అని చెప్పా కదా, తగ్గిద్దామని చెప్పేసి ఆడవాళ్ళకి 380 చెప్పా.
అవును. ఓకే. అవును.
లేదు, 335కే ఇస్తున్నా.
ఇంకా తగ్గించారా?
హ్యాపీయా?
ఇంకా తగ్గించారు అసలు. ఇంకా మాటలేమో, ఇంకా మాటలు రావట్లేదు. చూడండి 335 అదే, కానీ కలర్స్ అయితే రిపీటెడ్ లేవు.
సింగిల్ సింగిల్స్ అయినండి.
Okay, only single saris. So first ఎవరైతే చూసుకొని పర్చేస్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే కలెక్షన్ అయితే వెళ్తుందండి. అసలు భలే ఉంది. 380 అనుకున్నారు, కాదు 335, ఓన్లీ 335.
380 380 చెప్పిన డబ్బులు ఇచ్చేస్తారు.
అవును, అదే అంటే అందుకే 380 అన్న తక్కువే.
ఎందుకంటే నాకున్న ఒకటే జేబు, 10 జేబుల్లో ఆ ఒక్క జేబు డబ్బులు చాలు.
ఓకే. ఓకే. సో అందుకే 335కే ఇస్తున్నారండి. అసలు భలే ఉంది కలెక్షన్ అయితే. mini mini sarees అండి. అసలు బార్డర్లు కూడా చూడండి, నాకు రకరకాలు అసలు భలే ఉన్నాయి. అదిగో
ఇందులో ఎక్కడైనా మిస్టేక్ రావచ్చండి అనుకుంటున్నా.
ఎక్కడైనా ఓకే, ఎక్కడైనా రావచ్చు అని అనుకుంటున్నారు. సో పదం వినండి దయచేసి, ఇంత గట్టిగా చెప్తున్నాం. నెక్స్ట్ మంచి బ్లూ భలే ఉంది, మిక్స్ సాఫ్ట్.
క్వాలిటీ చూడండి,
అసలు మీరు అది తీస్తుంటే నా షైనింగ్ మెటీరియల్ ఫ్యాబ్రిక్ కూడా.
ఇది ఫోల్డింగ్ చేస్తే రావని చెప్పి ఓపెన్ చేయట్లేదు.
అవును. ఓకే. అసలు భలే ఉన్నాయండి. ఏదైనా 335 మాత్రమే పడుతుందండి. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. ఇట్లా ప్లెయిన్లోనే చక్కగా మనకి 3 స్టెప్ బార్డర్ స్టైల్ అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ ఈ కలర్కి వచ్చేసరికి టెంపుల్ బార్డర్ స్టైల్ భలే ఉంది.
సో
బార్డర్ ఉల్టా పడింది.
ఓకే ఓకే, ఇది బార్డర్ అండి. ఓకే, అంటే సారీ ఫోల్డింగ్ అలా వచ్చింది అంతే, ఇంకేం లేదు. కానీ భలే ఉంది చూస్తున్నారు అసలు. ఆ బ్లూకి ఆ వైన్ ఎండింగ్, దాని మీద గోల్డ్ బార్డర్, అసలు భలే ఉన్నాయండి చూసుకోండి. ఓన్లీ 335 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. Mini mini sarees. ఆహా, షిబోరి ప్యాటర్న్ ఎంత బాగుంది కదా, ఎల్లో అండ్ ఆరెంజ్ వస్తుంది విత్ గోల్డ్ బార్డర్. నెక్స్ట్ ఇదిగో వైన్ కలర్, ఆహా పింక్, దాని మీద మళ్ళీ ఫ్లవర్ డిజైన్, ఇది పళ్ళు పాట. అంటే మళ్ళీ అవి రాదు కరెక్ట్గా, ఎగ్జాక్ట్గా రాదండి స్టిఫ్నెస్ అనేది. సో అందుకే ఫోల్డింగ్స్ తీయట్లేదు. చూడండి పింక్ మీద వస్తుంది with gold border style.
ఒక చీరైనా అదే రేటు, 10 చీరైనా ఒకటే రేటు.
ఓకే, ఇంకా హోల్సేల్ are retail ఏదైనా ఒకటే రేట్. అది చూడండి ఎంత బాగుందో గ్రీన్ బార్డర్ ఏమో 2 స్టెప్స్. భలే ఉన్నాయండి చీరలు. ఎవరు ఫస్ట్ తీసుకుంటారా మట్టుకు సూపర్. ఇగో వైన్కి చూడండి, ఓకే బాగుంది, ఇది కూడా బాగుంది అన్నట్టుగా. సో దేనికదే బాగున్నాయండి సారీస్. ఇంకా అవుట్ఫిట్ చూడండి ఇప్పుడు వస్తుంది అనమాట చీర అయితే. ఏదైనా మనకి ఒకటే వస్తుంది, రిపీటెడ్ అయితే రాదు. ఒక్కొక్కటి ఒకటి మాత్రమే వస్తుంది అనమాట. అంటే డిజైనర్ దాంట్లో అయితే ఉంటాయి మనకి, రిపీటెడ్ లేకుండా. ఇప్పుడు ఈ కలర్ ఒకటే, ఇంకా ఈ కలర్ అనేది ఒకటి అలా అనమాట. స్ట్రైట్ లైన్స్, షిబోరీస్ అని అలా వస్తుంది. సో నెక్స్ట్ ఇట్లా ఇందులో ఏదైనా తీసుకోవచ్చు. 335 షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది అండి. 1 by 1 ఇక్కడ అయితే ఇలా పెట్టేస్తున్నారు కలర్స్ డిజైన్స్ అనేది. ఏదైనా 335 అండి. ఎన్ని డిజైన్స్ ఉన్నా ఎన్ని కలర్స్ ఉన్నా కూడా మనకి సేమ్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. సో ఎవరు కూడా మిస్ అవుట్ అయితే చేసుకోవద్దు. జస్ట్ అట్లా అగో చూపించారు.
పేపర్ మరకు వచ్చింది అంతే, అది wash చేస్తే పోయింది.
Okay, paper folding.
అదిగోండి పోతుంది చూడండి.
Okay, so washable అండి. జస్ట్ అట్లా వాష్ చేస్తే పోతుంది, ప్రాబ్లం ఏమీ లేదు. నెక్స్ట్ ఇగో గ్రీన్ ఇయడానికి లేదా ఏదైనా లాంగ్ ఫ్రాక్స్కి దానికి కూడా బాగుంటుంది. మంచి లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లోకి టెంపుల్ బార్డర్ స్టైల్. ఇవి చూస్తున్నారు మనకి డిఫరెంట్ కలర్స్ వస్తుంది, బార్డర్ స్టైల్ సేమ్. చక్కగా మనకి ఎల్లోస్లో డిఫరెంట్ ఎల్లోస్ సేమ్ బార్డర్ అనమాట. లెవెండర్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా మనకి సీ బ్లూ కలర్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇదిగో చూడండి భలే ఉంది కదా, ఇది కూడా మనకి షిబోరి స్టైల్ అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇలా మనకి చాలా చాలా కలర్స్ అయితే ఇస్తున్నారండి. భలే ఉన్నాయి షిబోరి స్టైల్స్లోని. చక్కగా రెండు పక్కల కూడా మనకి ఆ బార్డర్లు అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ ఇగో pink with blue with silver, అస్సలు లేవు ఇంకా.
మాటలు లేవు, పాటలు లేవు, అంతా చీరలే గోల.
ఓకే, చీరల గోల అనమాట చెప్పేశారు కదా. So train engine that with budget Padmanabham sarees అండి. అదిగో చూడండి, ఏం అసలు ఇంకా మాటలు ఏం మాట్లాడాలో కూడా అర్థం అవ్వట్లేదు కలెక్షన్. ఇగో సేమ్ ప్యాటర్న్లో కలర్స్ చూసుకోండి. ఎల్లో ఒకటి, ఇట్లా గ్రీన్ ఒకటి, నెక్స్ట్ మళ్ళీ ఇందులోని ఆరెంజ్ అంటాం కదా, మ్యాంగో కలర్.
మీకు చెప్పేది నిజమంటే అబద్ధం ఉంటా కానీ ఇది 2000 పైన ఉంటాయండి ఇవన్నీ.
ఓకే. సో, కానీ మీరిచ్చే ప్రైస్ 335.
నేను ఎందుకు ఇంత ఐటమ్ ఇస్తానంటే తక్కువ బిజినెస్ చేస్తే అనుకుంటా, కానీ నేను తక్కువ ప్రాఫిట్ చేస్తున్నాను.
హ్మ్.
మరి రోజు ఐటమ్ వస్తుంది అంటే అది మీరు అర్థం చేసుకోవాలిగా.
మార్జిన్ అనేది. హ్మ్. తక్కువ మార్జిన్. అదే. మంచిగా తక్కువ మార్జిన్‌తోని ఎక్కువ కలెక్షన్స్ అన్నమాట. ఇప్పుడు తక్కువ మార్జిన్ ఏస్తే గబగబా స్టాక్ అనేది ఎళ్ళిపోతది. మళ్ళీ వేరే కలెక్షన్ వస్తది. అలా.
నా దగ్గర 275 మోడల్స్ ఉన్నాయి ఇంకా.
ఓకే. సో, అన్నీ షేర్ చేయలేం కాబట్టి మనకి రాము గారు రోజుకి ఒక 2, 3, ఒక రోజైతే 4, ఇంకో రోజు 5 కూడా అయితే కలెక్షన్స్ ఓపిక బట్టి అయితే ఇస్తుంటారు. చూద్దాం అసలు ఇవాళ కూడా మనం ఇగో ట్రయాంగిల్స్‌లో అయితే వస్తుందండి. ఓకే. మంచిగా అసలు చూడండి ఫోటోగ్రఫీలా డిఫరెంట్ డిజిటల్స్‌లో కూడా వస్తుంది. షిబోరి మిక్స్ అలా అయితే వస్తుంది. నెక్స్ట్ సీ బ్లూ అండి. యెల్లో కలర్ మీద ఇట్లా ప్లెయిన్ అన్నమాట. బార్డర్ అనేది కూడా మనకి అంటే డిజైన్ లేకుండా ప్లెయిన్ బార్డర్. నెక్స్ట్ ఇగో మస్టర్డ్ ఆరెంజ్‌కి రెడ్ విత్ గోల్డ్. పెసరపచ్చ గ్రీన్ అంట కదా! అరిటాకు పచ్చ గ్రీన్ అని. సో, దానికి వచ్చేసరికి లైన్స్. సో, చూస్తున్నారు కదా! ఇలా మనకి చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఇదిగో బ్లూస్‌లో మళ్ళీ సిల్వర్ ఎలిఫెంట్ బార్డర్ వస్తుంది. షిబోరి విత్ ఎలిఫెంట్ బార్డర్ అన్నమాట. అది చూస్తున్నారా, బ్లూయే కానీ మళ్ళీ ఇక్కడ మనకి బార్డర్ మారిపోతుంది. సో, ఇలా ఓపిక్గా చూసుకుంటే చాలా డిజైన్స్ కలర్స్ అయితే ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా అయితే క్యాప్చర్ చేసుకోండి. ఎవరికి ఏది కావాలన్నా కూడా ఆన్ స్క్రీన్ 3 నెంబర్లు అయితే ఉన్నాయండి. సో, మన శ్రీకృష్ణ వాళ్ళ షాప్ అయితే వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో షాప్ నెంబర్ 72A 72B అయితే వస్తుంది.
ఇది పద్మనాభం ఫస్ట్ వీడియోని డబల్ సింహం ఉంది మళ్ళా.
హ్మ్. అవునా? ఓకే.
మీ రెడీగా ఉండండి, నేను రెడీ.
ఓకే. మీరు ఎప్పుడైనా అసలు కలెక్షన్స్ బండిల్స్ వదిలేస్తే ఇంకెళ్ళి మిస్ కానీ చూసుకోవచ్చు.
మా ఎంప్లాయీస్ మాత్రం కానాకి రెడీగా ఉన్నారు.
ఇక ఎక్కడ డిజైన్ అంటే ప్లెయిన్ వెర్షన్లోని బార్డర్స్ హైలైట్ అన్నమాట. ఇలా గ్రీన్ స్టైల్ ఇలా. So yellow with red. ఇగో లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్, చాలా డిఫరెంట్గా. ఇదిగో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ వస్తుంది అనమాట. ఇచ్చి ఉండే లైన్స్ వచ్చింది. ఓకే, షిబోరిలోని మనకి లైన్స్ అయితే ఇస్తున్నారు దీనికి. నెక్స్ట్ ఇదిగో ఇచ్చి ఉండి మనకి mango yellow orange with border కూడా డిఫరెన్స్గా అనమాట. వావ్, భలే ఉందండి. చాలా హైలైట్గా అయితే ఉన్నాయి మనకి కలర్స్ అయితే. ఇదిగో అసలు దేనికదే హైలైట్.
పొద్దున్న కస్టమర్ వచ్చారు, కాకినాడ నుంచి వచ్చారు. సార్ మీరు ఎంత లేట్గా వెళ్ళారు వీడియో మీరు చూసామండి, ఎందుకంత లేట్ చేశారన్నారు.
హ్మ్.
మీ టెన్షన్ అంటే మాకు టెన్షన్ వస్తుంది, ఉంటాయో ఉండవని అని, అందుకే ఫాస్ట్ వేస్తున్నాం వీడియో.
హ్మ్. ఓకే. సో, ఇప్పుడు మనకి అంటే వీడియో అవ్వగానే నేనైతే రిలీజ్ చేసేస్తానండి. సో, హ్యాపీగా అయితే చూసేసండి. కావాల్సిన వాళ్ళు ఎక్కడైతే మిస్ అవుట్ చేసుకోవద్దు. ఎందుకంటే మిస్ అయితే రాదు.
శారీస్ ఓపెన్ చేయండి అనుకో దయచేసి, ఫోల్డింగ్ రావు.
ఓకే. సో ఫోల్డింగ్ అనేది రాదు. చూడండి భలే డిఫరెంట్గా ఉంది కదా, చెక్స్లో ఫుల్ చెక్స్. ఇది చూడండి హెవీ బార్డర్ వచ్చింది. ఇంకో నెక్స్ట్ సో ఎల్లో మస్టర్డ్లో అయితే వస్తుందండి. నెక్స్ట్ వన్ మోర్ ఇగో ఇది కూడా మనకి అసలు భలే ఉంది. అదిగో తిప్పేస్తున్నారు చూడండి సారీ అయితే. ఓకే. సో భలే కలెక్షన్స్ బాగున్నాయి, చాలా బాగున్నాయి నిజంగా. ఇదిగో మంచి ఫ్యాన్సీ కలర్ స్టైల్ కూడా వస్తుందండి with heavy border. Next yellow షిబోరిలో మళ్ళీ అక్కడక్కడ గోల్డ్ డిజైన్ అయితే వస్తుంది, పట్టి డిజైన్. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ combination with contrast.
మేము 40 కొంటున్నాం, 50 కొంటున్నాం, 60 కొంటున్నాం కాదు కావాల్సింది మాకు, కానీ ఒకటే rate.
Okay. So wholesale, retail, bulk, bale to bale ఏదైనా ఇంక ఒకటే కాస్ట్ అండి. ఆల్రెడీ అసలు తగ్గించేశారు. నేను 380 తక్కువ అనుకున్నా, మళ్ళీ అతను లేదులేండి ఇంకా తగ్గిద్దామని మళ్ళీ తగ్గించేశారు 330.
నాకు అవసరం లేదు. మెసేజ్ పంపించాడు మా అన్నయ్య, నువ్వు చూసుకోవాలా.
ఓకే. సో మళ్ళీ 335కి పెట్టేశారండి. అసలు చాలా తక్కువ ప్రైస్ నిజంగా, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈవెన్ ఇయడానికి దానికి కూడా బాగుంటాయి. లైట్ వెయిట్లో పెద్దవాళ్ళకి వెళ్ళి కూడా కలెక్షన్ కావాలి అంటే హ్యాపీగా అయితే తీసేసుకోండి. సో ఎవరు అయితే మిస్ అవుట్ చేసుకోవద్దు. ఇది వచ్చేసరికి మనకి బడ్జెట్ పద్మనాభం సేల్ అండి. మన sri Krishna sarees నుంచి అయితే షేర్ చేసేస్తున్నాను. కలెక్షన్ నాకైతే నచ్చింది, చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇచ్చారు. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పింగ్ చేసుకోండి. ఎక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ అయితే విజిట్ చేసేసేయండి. మనకి రాత్రి 8 లోపు మాత్రమే సేల్ అయితే ఎండ్ అయిపోతుంది. Last but not least open చేయండి, చేయండి.
final sari ఇది open చేయమంటారా? బా ఎంత ఆనందంగా ఉన్నారు.
నేను ఇంకా అది ఓకే, మీరు ఓపెన్ చేయండి సార్ ఫస్ట్ చేయండి. చూస్తున్నారు కదా ప్లెయిన్ మీద అసలు భలే ఉంది. ఓకే. ఓవరాల్గా చూడండి అసలు పైన ఏమో చక్క సింపుల్ జెరీ బార్డర్ వచ్చింది. సో కిందన వచ్చేసరికి కొంచెం లెందీ బార్డర్ ఉంది. ఓకే. And blouse. Okay.
ఎందుకని చెప్పేది ఉండొచ్చు ఉండకపోవచ్చు అని. మన ఇంట్లోనే అన్నదమ్ములకి ఒక్కో మనస్తత్వం వేరుగా ఉంటుంది, తెలీదు.
ఓకే.
ఒకడు బాగా చదువుకుంటాడు, ఉద్యోగం చేయలేడు. ఒకడు ఏం చదువుకోలేడు, డబ్బు సంపాదిస్తాడు. ఇంటి పేరు ఒకటే మగపిల్లలకు వచ్చేది, ఆడపిల్లలే మారిపోతుంటే పేర్లు మారిపోతుంటే పెళ్ళైనా ఇంటి బయట మారిపోతుంది.
మారుతా ఉంటాం. అవును.
ఎందుకంటే ఉండొచ్చు ఉండకపోయినా అందుకని మెన్షన్ చేస్తుంది.
ఓకే.
ఓకే, నెక్స్ట్ పద్మనాభం 2కి వెళ్దాం.
ఇంకో వీడియో. Okay sir.
So మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.